శ్రీ గురుభ్యో నమః. గురువులకు సన్యాసులకు ఉండవలసిన మొట్టమొదటి లక్షణం భగవంతునిపైన నిశ్చలమైన దృఢమైన విశ్వాసం. మహాస్వామివారు అలాంటి విశ్వాసం కలిగి ఉన్న వారిలో నిశ్చయంగా ఒకరు. మహాస్వామివారి తొలియాత్రలో భాగంగా శ్రీమఠం శిబిరం ఆంధ్రప్రదేశ్లోని ఒక చిన్న పల్లెటూరుకు వచ్చింది. అప్పట్లో మఠానికి సరిగ్గా నిధులు ఉండేవి కావు. కానీ మహాస్వామివారు ఎప్పుడూ దాని గురించి ఆలోచించేవారు కాదు. ఆ పల్లె ప్రజలు కూడా వారికి ఉన్న దాంట్లోనే మఠానికి కావలసిన పూజా ద్రవ్యాలు, భిక్ష, అన్నదానం మొదలగునవి సమకూరుస్తూ ఉన్నారు. కానీ వారు సమర్పించే ఒక్కరోజు కూడా సరిపోవటం లేదు. ఆ పరిస్థితి చూసి మఠం మేనేజర్ మహాస్వామి వారికి మరో చోటికి వెళ్దామని మనవి చేశారు. మహాస్వామి వారు ఆ ఊరి అందానికి, ప్రశాంతతకు ముగ్ధులై ఇంకా కొన్ని రోజులు ఉండగలిగితే వారు ధ్యానం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అని అన్నారు. కానీ ఉదయం పూజకు కూడా సంబారాలు ఏమీ లేవని, ఇక ఈ ఊళ్ళో ఎవరినీ అడిగి ఇబ్బంది పెట్టలేమని మేనేజర్ వారు మహాస్వామి వారితో అన్నారు. రేపు మహాస్వామి వారి భిక్ష కూడా ఏమీ లేదని చెప్పారు. మహాస్వామి వారు నవ్వుతూ, నేను ఉపవసిస్తాను, నాకేమీ అవసరం లేదులే అన్నారు. మేనేజర్ గారు వినమ్రతతో, అది మహాపేరియవకు సులభము, కానీ మఠం ఉద్యోగులకు నాకు అది అసాధ్యం అని అన్నారు. అంతటి మహాస్వామి వారు, కలత వలదు, అంబళపడి అలప్పల్, అంతా అమ్మవారు చూసుకుంటుంది అని అర్థం ఉన్న తమిళ సామెత అది. పడి అంటే ధాన్యం కొలిచే ఒక పరికరం. ఎక్కడో ఉన్న ఈ పల్లెటూరులో అమ్మవారు ఎలా చేస్తారు అని మేనేజర్ గారు చిన్నగా గుణిగారు. ఎవరైనా డబ్బు ఇచ్చినా కొనుక్కోవడానికి చాలా దూరం వెళ్ళాలి. చుట్టుపక్కల కూడా ఏమీ దొరకని పరిస్థితి అని మహాస్వామి వారికి తెలిపారు. స్వామివారు చిన్నగా నవ్వి వెళ్ళిపోయారు. మేనేజర్ గారు శిబిరం బయట నిద్రించడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ వారికి ఉన్న బరువు బాధ్యతల వల్ల నిద్ర రావటం లేదు. రాత్రి పదకొండు గంటల సమయంలో చక్రాల సందులో లాంతర్లు వేలాడదీసి ఉన్న కొన్ని ఎడ్ల బండ్లు వరుసగా రావటం ఆయన గమనించారు. వారు శిబిరం దగ్గరకు రాగానే బండి నుండి ఒకరు మేనేజర్ దగ్గరకు వచ్చి దక్షిణ దేశం నుంచి వచ్చిన సాధువు ఉన్న చోటు ఎక్కడా అని అడిగారు. అతను ఇదే అని చెప్పగానే వారి నాయకుడు వచ్చి, మేము దగ్గరలోని పల్లె నుండి వచ్చాము. పండిన పంటలో మొదటి ధాన్యప్రాసిని ఊరు దైవానికి ఇవ్వడం మా ఆచారం. ఈ సాధువు గురించి విన్న తర్వాత ఈసారి మొదటి పంట వీరికి ఇద్దామని వచ్చాము అని మేనేజర్ వారితో చెప్పాడు. ఉదయం మరలా అందరూ పనులకు వెళ్ళాలి కాబట్టి ఈ రాత్రికి ఇవ్వాలని వచ్చారు. మేనేజర్ గారికి ఈ విషయం విన్న తర్వాత నోట మాట రాలేదు. కొద్దిసేపటి తర్వాత సంభాళించుకుని లోపలికి వెళ్ళి మహాస్వామివారిని మేలుకొలిపి విషయం తెలియజేసి సంభారములు తీసుకోవడానికి అనుమతి తీసుకున్నారు. మహాస్వామివారు బయటకు వచ్చి అక్కడున్న వారందరినీ అనుగ్రహించి ఆశీర్వదించారు. ఆ ఊరి పెద్ద వినయంగా మహాస్వామి వారితో వాళ్ళ ఆచారం ప్రకారం వాటిని అర్పిస్తాము అని మహాస్వామి వారి అంగీకారం తీసుకున్నాడు. వాళ్ళు పడిని అంటే ధాన్యం కొలిచే సాధనాన్ని తీసుకుని దాని నిండా ధాన్యం, కూరగాయలు పోసి అక్కడున్న మఠం బుట్టల్లోకి పంపారు. మేనేజరు ఈ సంఘటన చూసి కన్నీరు కారుస్తూ అర్ధరాత్రి అమ్మవారు ఇచ్చిన అంబల్పడి అనంతల్ అంటూ అలా నిలబడిపోయారు. మహాస్వామివారు అక్కడున్న కూరగాయల నుండి గుమ్మడికాయను తీసుకుని మేనేజర్కు ఇచ్చి, నువ్వు రేపు హాయిగా నీకు ఇష్టమైన పాలకూడు చేయించుకో, నువ్వేమీ ఉపవసించాల్సిన అవసరం లేదు అన్నట్టుగా చెప్పారు. జయ జయ శంకర హర హర శంకర.